పొద్దున్న ఎత్తిపోయేటట్టున్నారు రౌండ్స్ ఇస్తారంటే. ఇస్తారంటే పొద్దున్న ఎత్తిపోతారు. గోవిందాడు గోవిందాడు వాళ్ళు అక్కడ ఒకటి అన్నమాపురం.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో LNG BULLS ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. 12 రావాలి, 3 రెడీగా ఉండాలి.
అన్నా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అయ్యో, ఇది ఇరిగిపోతుంది. ఎవరు అట్లా పీకుతున్నారు?
పోయింది పోయింది. ఏ మనిషి నువ్వు అట్లా చేస్తుంది?
కోతిలోకి మనుషులు అవుతారు కదా నా కొడుకు. నాకు అందుకే ఎందుకు మెంటర్ వచ్చేదిరా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాకేం లుంగి ప్లేస్ పరిగెత్తిపోతా.
మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లుంగి ప్లేస్ పరిగెత్తిపోతా నాకేం అయితే.
ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పుడుండే జతలన్నీ కూడా అన్ని కాంపిటీషన్ జతలే లాస్ట్ వరకు.
తీస్తాను.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వీరస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, సిగ్నల్ దగ్గర అన్నా, ఆ వీడియో తీసానా, నువ్వు కొంచెం సర్దుకున్నా.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాల, 13 రెడీగా ఉండాలి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాటర్లో గమనించుకోవాలి. వీరస్వామి గారు లింగోపాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12 బయలుదేరి రావాలి, 13 రెడీగా ఉండాలి. 13వ స్థానంలో 14వ జత పెంచలపాడు కంబైండ్ బయలుదేరాలా. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12 చిక్కాడు కట్టాల.
10వ జత వచ్చేసి ఇది బ్రో, ఇదే ఊరికి సంబంధించింది రామాంజనేయులు గారు. ఇది 11వ జత లింగదల్.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అవునవును బ్రో, కాడమాన్ ఎరిగింది, అది కాడమాన్ ఎరిగింది అంతనే.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
10వ జత కాడమాన్ ఎరిగింది, అది స్టాప్ అయింది బ్రో.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
ప్రజెంట్ మొదటి స్థానంలో అయితే జొన్నగిరి బుల్స్ ఉన్నాయి.
మెజార్టీ తగ్గిపోతుంది. వెనకల మంచి జతలు ఉన్నాయి, కాంపిటీషన్ జతలు, వచ్చే జతలు 3 జతలు కూడా. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? ఆహా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. 15 నిమిషాలు పోరాడితేనే 30,000 రూపాయలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తున్నాయి. 5 సెకండ్లు మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండో స్థానంలో ఉంది చంద్రశేఖర్ బ్రో.
మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. 12వ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కారు కట్టాలా? నల్లగొండ మల్లికార్జున గారు, సింగరాయల మల్లికార్జున గారు నల్గొండ వారి జత బయలుదేరి రావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు వినిపించు. 12వ జత వారు అందుబాటులోకి రావాలి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సింగరాల మల్లికార్జున గారు నల్గొండ వారి జత వచ్చి కారు కట్టాలి. 13 దేవస్థానం చేతి 14వ జత వారు 13 రావాలా. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12వ జత వారు అందుబాటులోకి రావాలా, వచ్చి కార్యకర్తలా? సింగరాయల మల్లికార్జున గారు నెలకొండ వారి జత ఆలస్యం చేయరాదు. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకల వాళ్ళ కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. అటు చివరి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 237 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాల సమయం. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి రావాలా, తిరగాల 237 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. కేకలు వినిపించు.
KTM gamer hi bro.
ఆహా. సమయము లేదు మిత్రమా, నీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో 237 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు. 20.
ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో ఉందన్న. ఇంకా మూడు ఉన్నాయి.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4750 అడుగులు, అనగా 250 ఫీట్లు పొడవు. 9 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన 11వ జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 12 బయలుదేరి రావాలి కార్యకర్తల. మల్లికార్జున గారు, నెలగొండ వారి జత.